అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథల్లో ఒక కథ సరికి సరి. దీనిని రచించిన వారు బొమ్మిడి అచ్చారావు గారండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై మార్చిలో చందమామ కథలో ప్రచురించబడిందండి. మరి కథలోకి వెళ్దామా? సరికి సరి ఏమిటో మన కథ విని పిల్లలకి బెడ్ టైం స్టోరీలు చెప్పుకోవచ్చు కదా మరి. సరే మరి, పరంధామయ్య ఆకస్మికంగా చనిపోయాడు. అతని భార్య, పదేళ్ల పిల్లాడు పాపం గోపాలుడు అనాథలు అయిపోయారనమాట. వాళ్ళకి వెనక ముందు ఎవ్వరూ లేరు. వాళ్ళకు ఉన్నదల్లా ఒక ఇల్లు, ఒక ఎకరం పొలము. పరంధామయ్య పొలము అక్కడ ఊళ్ళో ధనంజయుడు భూస్వామి ఉన్నాడు. ఆయన పరంధామయ్య పొలాన్ని పక్కనే ఉందన్నమాట. పరంధామయ్య బతికినంత కాలం కూడా కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని బాగా పొలాన్ని పండించుకున్నాడు. పరంధామయ్య భార్య ఇప్పుడు ఏమీ లేకపోవడంతో చాలా నిస్సహాయ స్థితిలో ఉందన్నమాట. ధనంజయుడు ఆమెకున్న ఎకరం పొలాన్ని మామూలు కన్నా ఎక్కువ ధర ఇస్తానని చెప్పేసి మాట చెప్పేసి తన పొలంలో కలిపేసుకున్నాడు. నీ పొలం తాలూకు డబ్బు నా దగ్గరే ఉంచు, ఆ డబ్బును వడ్డీకి తిప్పి నీకు ఎప్పుడు కావాలంటే డబ్బులు అప్పుడు ఇస్తానులే అని ధనంజయ్ చెప్పాడనమాట. అప్పుడు ఈలోగా నీ కొడుకు పెద్దాడవుతాడు, నీ దగ్గర ఉంటే నిన్ను అందరూ మోసం చేస్తారు అన్నాడు ధనంజయుడు. పరంధామయ్య భార్య ఏమందంటే ఆ మాటలకి, సరే బాబు అలాగే చేయండి, మీ దగ్గరే డబ్బు ఉందనివ్వండి అని చెప్పి పాపం ఆ డబ్బులను అక్కడే దాచుకుని ఆవిడ కష్టపడి కొడుకుని చదివించుకుంది. కొన్ని రోజులు పోయేసరికి గోపాలు పెద్దవాడయ్యాడు. చక్కగా బస్తీకి వెళ్ళి పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలని అనుకున్నాడు. అందుకు డబ్బు అవసరం కదా. పరంధామయ్య భార్య ధనంజయ దగ్గరకు వచ్చింది. నీ డబ్బు ఏమన్నా నా దగ్గర దాచిపెట్టావా? నాకెందుకు డబ్బు, నీకెందుకు డబ్బు ఇవ్వాలి అని దయ ధనంజయుడు ఆమెను అడిగాడు. పరంధామయ్య భార్య నిర్ఘాంతపోయింది. ఎందుకంటే ఆ కాగితం మీద కానీ సంతకం కానీ ఏమీ లేదు. ఆమెను ఇలా మోసం చేస్తాడని అసలు అతను అలా చేస్తాడని ఆమె అనుకోలేదు. ఎవరో ఆమెకు చేస్తారని అన్యాయం ధనంజయుడే చేశాడు. ఆమెకు మతిపోయినట్టు అనిపించింది అనమాట. ఏం చేయాలో అర్థం కాలేదు.
ఎన్నో రకాలుగా బతిమాలింది. అయ్యా, నా కొడుకు చదువుకుంటానంటున్నాడు, పట్నం వెళ్తానంటున్నాడు, ఆడికి కాస్త డబ్బులు ఇస్తే పెద్ద చదువు చదువుకుని వస్తాడు కదయ్యా, కాస్త డబ్బులు ఇవ్వండి అయ్యా అని తెగ బతిమాలింది. ఆ విషయం తెలిసి గోపాలుడు కోపంతో చిందులు తొక్కాడు. ఏంటి మన డబ్బులు మనకి ఇవ్వడానికి అతని గొడవేంటి, ఇవ్వాలి కదా, అసలు వీడిని నమ్మి డబ్బులు వాడి దగ్గర ఉంచడం మందే పొరపాటు కదా అమ్మా, వీడికి సరైన గుణపాఠం చెప్పాలి అన్నాడు తల్లితో. గోపాలుడు అనంతుడిని స్నేహితుడున్నాడు గోపాలుడికి. అనంతుడి తండ్రి ఏమో బంగారు నగలు వ్యాపారం చేసే అతను, అతనికి మంచి పేరుంది. గోపాల్ జరిగిందంతా అనంతుడి తండ్రికి చెప్పాడనమాట. అతని దగ్గర కొన్ని పాత నగ నగలన్నీ తీసుకున్నాడు. తీసుకుని ఏం చేశాడంటే, ప్రతిరోజు సాయంత్రం వేళ ధనంజయుడి దగ్గర ఉన్న ఊళ్ళో పెద్దలందరూ కూడా పూర్వం ఏం చేసేవారంటే ఒక చెట్టు కింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారనమాట. అలా పది మంది ఉన్న సమయంలో గోపాలుడు ఏం చేసేవాడంటే నగలతో సహా ధనంజయుడి ఇంటికి వచ్చాడనమాట. ధనంజయుడు గోపాలను చూసి కంగారు పడ్డాడు. ఏంటి వీడు మళ్ళీ ఏం పట్టుకొచ్చాడు రా బాబు అనుకున్నాడు. పది మందిలో డబ్బు విషయం అడిగి తను అల్లరి పెడతాడో ఏంటో అని చాలా కంగారు పడ్డాడు ధనంజయుడు. కానీ గోపాలుడు ఆ సంగతి ఎత్తకుండా తనతో తెచ్చిన నగల్ని ఊరి పెద్దలు అందరూ చూస్తుండగా ధనంజయుడు ముందు పెట్టి, ఈ మా తల్లిగారి పాత నగలు, నాకు డబ్బు అవసరమయ్యి వీటిని మీ దగ్గర తాకట్టు పెట్టాలని తెచ్చాను, నా చదువు నిమిత్తం డబ్బు ఇవ్వగలరా, అప్పిస్తారా అని అడిగాడు గోపాలుడు. నగలు చూసి ధనంజయుడి కళ్ళు మెరిసిపోయాయి. అన్నీ బంగారం, మేలిం బంగారం. ఎంతో కొంత గోపాలు చేతిలో పెట్టి వాటిని కూడా తీసేసుకోవాలని ఆయన ఆశ కలిగిందనమాట ధనంజయుడికి. అలాగా పాపం, చదువు కోసం అంటున్నావు కనుక ఎంత కావాలో పట్టుకుపో అన్నాడు ధనంజయుడు అందరి ముందు తన గొప్పతనాన్ని చాటు చేసుకుంటూ. అంటే పాపం వాడికి డబ్బులు అవసరమైనవి కదా ఇద్దాంలే అనే ఉద్దేశంతో అన్నమాట. ఒక పదివేల రూపాయలు ఇప్పించండి అన్నాడు గోపాల్. ధనంజయుడు వాడికి డబ్బిచ్చి పంపించేశాడు. మర్నాడు అనంతుడు తండ్రిని పిలిపించి నగల నాణ్యాన్ని చూడమన్నాడు. స్వర్ణకారుడు నగలను చూస్తూ, ఇవి మన జగిన్ జమీందారు గారి నగల్లా ఉన్నాయేమిటి? ఇంకా సందేహం దేనికి? అవే చాలా రోజుల క్రితం నేనే తయారు చేసి ఇచ్చినాను. నాలుగు రోజుల క్రితం వాళ్ళ ఇంట నగలు పోయాయి అన్నారు. ఇవేనేమో కొంపతీసి అన్నాడు అనంతుడు. ధనంజయుడికి పై ప్రాణం పైనే పోయినాయి. అయ్య బాబోయ్, బంగారంలాగా ఉండే బంగారు ఆయన జమీందారు గారింట్లో నగలా?
దొంగ సొమ్ము మీ వంటి పెద్దల దగ్గర ఉండకూడదు. దీన్ని మీకు ఎవరిచ్చారో వాళ్ళకే తిరిగిచ్చేయి, చేతులు కడిగేసుకోండి, లేకుంటే చిక్కున పడిపోతారు అన్నాడు అనంత తండ్రి. అతను వెళ్ళిపోయాక ధనంజయుడు గోపాలుడు కబురు పెట్టి, నాకు అవసరంగా డబ్బు కావాల్సి వచ్చింది, నీ నగలు నువ్వు తీసుకుపో, నా డబ్బు నాకు ఇచ్చేయి, వడ్డీ ఏం వద్దులే అన్నాడు. గోపాలుడు నగలు తీసుకుని, అరే డబ్బు ఖర్చులకు వాడేశానే, నాలుగు రోజులు అంగడిలో ఇచ్చేస్తానులే అన్నాడు. ముందు నగలు వదిలితేనే చాలనుకుని ధనంజయుడు ఏం చేశాడంటే గోపాలుడు మాటలను విని వారం రోజులు గడిచాయి. ధనంజయుడు పది మంది ముందు పెద్దల ముందు ఉండగా గోపాలుడు వచ్చి, నీ డబ్బు తెచ్చాను, నాకు నగలు నాకు ఇప్పించండి అన్నాడు. ధనంజయుడు కాసేపు నిర్ఘాంతపోయాడు. నీ నగలు అప్పుడే ఇచ్చేశాను కదరా, ఏమీ ఎరగనట్టలా అడుగుతావేమిట్రా అన్నాడు. గోపాలుడు ఆశ్చర్యపోతూ, ఆ నగలు నేనెప్పుడు తీసుకున్నాను? మీ దగ్గర డబ్బులు తీసుకున్న మర్నాడు నేను బస్తీకి వెళ్ళి ఇవాళే వస్తున్నాను. నేను ఊళ్ళో కూడా లేనే. ఐదు వేలు క పదివేలు ఖరీదు గల నగలు కాజేస్తారా? అయినా ఇంతకన్నా ఘోరమైన అన్యాయం ఎక్కడా ఉంటుందా అంటూ పెద్దలతో చెప్పాడు. ఆ పెద్దలే గోపాలుడికి సాక్ష్యం. తాను గోపాలుడికి డబ్బు ఇచ్చిందనే పెద్దలందరూ అక్కడ ఉన్నారు కదా ఆ రోజు, వాళ్ళందరూ కనుక ఆ డబ్బు ఎక్కడికి పోదనుకున్నాడు ధనంజయుడు. వాళ్ళ సాక్ష్యం తనకి ఎదురవుతుంది అనుకోలేదు. పెద్దవాళ్ళందరూ ముఖాలు ధనంజయుడికేసి కోపంగా చూశాయి. ఏమయ్యా పెద్ద మనిషి, ఆ కుర్రాడు నీ దగ్గర నీకు నగలు తాకట్టు పెట్టి పెట్టడం మేము అందరం కళ్ళారా చూస్తామే. వాడు బాకీ తీర్చకుండా నగలు తిరిగి ఇచ్చావంటావు, ఎవరన్నా నమ్మే మాటేనా అన్నాడు ఒక పెద్ద. ధనంజయుడికి ఉండబట్టలేక, ఇవి దొంగ నగలు, జమీందారు గారివి. ఈ కుర్రాడు ఎక్కడో వాటిని దొంగతనం చేసి నా దగ్గర పట్టుకొచ్చాడు. ఈ విషయం తెలియగానే నేను వాడికి తిరిగి ఇచ్చేశాను అన్నాడు. అందరూ గోపాలుడి కేసు అనుమానంగా చూశారు. అదే సమయంలో అనంతుడి తండ్రి వచ్చి, బాబు నగల మజూరి ఇప్పిస్తారా అని ధనంజయుడిని అడిగాడు. ధనంజయుడు కోప్పడ్డాడు. ఏ నగల మజూరి అని అడిగాడు. అలా కోపాడతారేం బాబు, తమ పాత నగలు కరిగించి కొత్తవి చేయించమని ఇచ్చారు కదా, వాటి మజూరి అన్నాడు అనంతుడి తండ్రి. ఆ మాటలకు ధనంజయుడికి పిచ్చెక్కిపోయింది. జరిగిన మోసం అర్థమైపోయింది కూడా. కానీ ఏం చేయగలడు? ఆ బంగారు తయారు చేసేవాడే ఆ నగలు దొంగల నగలని భయపెట్టి గోపాలు తిరిగి ఇప్పించేసే పని చెప్తే ఎవరు నమ్ముతారు? బంగారు నగలు చేసేవాడు మజూరు ఎగ్గట్టడానికి తాను ప్రయత్నం చేస్తున్నాడు అనుకున్నాడు. గోపాలు తను చూస్తుండగానే ఇచ్చిన పాత నగలను స్వర్ణకారుడి చేత కరిగించి కొత్త నగలు చేయించుకున్నాడని దజ ధనుంజయుని గురించి చే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నమ్మకం ఏర్పడిపోయిందనమాట. ఇంతకాలం నువ్వు మోతుబారు రైతువని, పెద్ద మనిషివని మేమందరం నిన్ను గౌరవించాం. కానీ నువ్వు ఇలాంటి మోసాలు చేస్తున్నావు అనుకోలేదే. ఆ కుర్రాడు నగలు తిరిగి ఇచ్చేయి, వాటిని కరిగించి కొత్త నగలు చేయించినా చేసిన మనిషి ఇక్కడే ఉన్నాడు కదా, తాను చేసిన నగలేవో చెబుతాడు అన్నాడు పెద్దలు. ధనుంజయుడు తల కొట్టేసినట్టయింది. తన డబ్బు కక్కుర్తి ఇంతటి పని చేస్తుందా అనిపించింది. అతనే ఊహించలేకపోయాడు. ఇప్పుడు నగలు ఎక్కడి నుంచి తెచ్చేటట్టు? గోపాలు ధనంజయుడి పరిస్థితి చూసి జాలి కలిగింది. అతను ఇక్కడ పెద్దలతో పోనివ్వండి, ఆయన మనవడిని మనసుపడి చేయించుకున్న నగలు నాకు వద్దు, ఆ బంగారం ధర ఇచ్చేయమనండి. నగలు చేసిన స్వర్ణకారుడు ఇక్కడే ఉన్నాడు కదా, బంగారు బంగారం ధర ఎంత ఆయనే చెప్తాడు అన్నారు. ధనంజయుడు గోపాలకి మొత్తము పదివేల రూపాయలు ఉన్నాయని చెప్పాడనమాట. చూసారా మరి ఎంత తెలివిగా చేశారో. ఎవరైనా మోసం చేస్తే ఆ మోసానికి తగ్గ మోసం జరుగుతుందని వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా మరి. మరొక కథ చెప్పుకుందామా అయితేని కొత్త దయ్యం పాత దయ్యం. దీనిని రచించిన వారు సరోజనమ్మ గారండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరిలో ప్రచురించబడింది. ఒక ఊళ్ళో ఒక రైతున్నాడు. పొలం పనులకి బండి లాగడానికి అతని దగ్గర రెండు ఎడ్లు ఉన్నాయి. వాటిలో ఒకటి చనిపోయింది. దానికి బదులుగా మరొక ఎద్దు కొనుక్కుందామని రైతు తన కొడుకు కూడా బయటికి ప్రయాణం అయ్యారు. దారిలో తినడానికి రైతు భార్య ఏం చేసిందంటే మూడు సజ్జ రొట్టెలు తయారు చేసి మూట కట్టించింది. తండ్రి కొడుకులు సంతకు వెళ్ళి వెతక వెతక ఒక ఎద్దు దొరికింది. బేరం కుదుర్చుకుని ఆ ఎద్దును కొని తిరిగి వస్తున్న దారిలో ఒక బావి కనిపించింది. ఆ బావి అక్కడ రొట్టెలు తిందామని తండ్రి కొడుకులు మెట్లు దిగి చేతులు కాళ్ళు కడుక్కున్నారు. రైతు కొడుకు మాటలు మూటలు విప్పి మూడు రొట్టెలు ఉండడం చూసి, నాన్న నాకు ఆకలిగా లేదు, నీకు రెండు నాకు ఒకటి అన్నాడు. ఆ దిగుడు బావిలో మూడు దయ్యాలు కాపురం ఉంటున్నాయి. రైతు కొడుకు అన్న మాటలకి హడలిపోయి పైకొచ్చి, బాబ్ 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 మమ్మల్ని తినకండే, మీరు ఏం చెప్తే అది చేస్తాం అన్నాయి తండ్రి కొడుకులతో. అవి దయ్యాలని వాళ్ళని చూసి భయపడుతున్నాయని గ్రహించి వెంటనే వెంట వచ్చి, మేము చెప్పిన పనులని చేస్తే మీకు మిమ్మల్ని తినం అన్నాడు. ఏం చేయమంటారు ఏటి, అదే చేస్తాం అన్నారు దయ్యాలు ఎంతో వినయంగా. రైతు అతని కొడుకు కొత్త ఎద్దుతో పాటు దెయ్యాలను కూడా ఇంటికి తెచ్చి వాడి చేత అడ్డమైన చాకరీ చేయించేసుకుంటున్నారు.
దెయ్యాల సంగతి అలా ఉండగా వాటికి అప్పుడప్పుడు చూడాలనిపించే దెయ్యాలు బావిలో లేకపోవడం చూసి విచారించి, ఇక్కడ ఇక్కడ ఇద్దరు మనుషులు వచ్చి ఇక్కడ దెయ్యాలు ఉండాలి ఏమైనాయి అని వాళ్ళని అడుగుతుంటే ఎవరో ఇద్దరు మనుషులు వచ్చి వాళ్ళిద్దరిని తీసుకుపోయారని చెప్పారు. ఆ పాత దెయ్యాలను వెతుక్కుంటూ ఒక కొత్త దెయ్యం రైతింటికి వచ్చింది. వాటిని ఒక పశువుల కొట్టంలో చూసి, మీరు మీ బావిని వదిలిపెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగింది. మా కష్టాలు ఏం చెప్పమంటావు, ఇద్దరు మనుషులు మేము ఉండే బావిలో దిగి మమ్మల్ని తింటానని భయపెడితే మా చేత చాకరీ చేయించుకుంటున్నారని పాత దెయ్యాలు రెండు లబలబలాడిపోయినాయి. అదెంత పని, నేను ఆ మనుషులు అమాంతం చంపేస్తాను, నన్ను ఈ మూల దాక్కోనివ్వండి అంది కొత్త దెయ్యం. ఇంతలో రైతు కొడుకు పశువుల కొట్టంలోకి వచ్చాయి. తండ్రి కొత్త ఎద్దుని చూసి కొడుకుతో, ఒరే కొత్త దానికి వాతం వచ్చింది, వాతలు పెడదాం, గరిటె కాల్చి పట్టారా అన్నాడు. దాక్కునున్న దయ్యాలకి భయం వేసేసింది. పరిగెత్తుకుంటూ వచ్చి రైతు కాళ్ళ మీద పడి, బాబు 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 నాకు వాతలు పెట్టకండి, నేను చాలా పాత దయ్యాన్ని, మీరేం పని చెప్తే చేసేస్తాను, వాళ్ళు పొలం నుంచి పత్తి కోసమే తెస్తున్నారు, నేను దాన్ని ఏకి పెడతాను అంది. ఆ మాట నేనే చెప్దామనుకుంటున్నాను, ఇక మీదట నాకు పొలం నుంచి తెచ్చే పత్తిని చాలదు, ఏకిన దూది కావాలి అన్నాడు రైతు. తర్వాత పాత దయ్యాలు కొత్త దయ్యాలు తిట్టుకుంటూ, నీ ప్రయోజక్తం అడుక్కున్నట్టే ఉంది, మమ్మల్ని చెర విడిపిస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికి ఉన్న చాకరికి ఎత్తి ఏక పత్తి ఏకడమే కాకుండా కొత్తగా ఇంకో పని కూడా చేసి పెడతావా అని వాళ్ళు తిట్టుకున్నాయి. మొత్తానికి మూడు దెయ్యాలు కూడా ఆ రైతు రైతు కొడుకు గుప్పెట్లో పెట్టుకుని వాళ్ళని ఎలా ఆడించాలో అంతా ఆడించారనమాట. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి.